నమస్తే, welcome to three T T V news. Red Cross సేవలు వెలకట్టలేనివని అన్నారు స్థానిక ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. కల్మషం లేని చిన్నారులను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్న టేక్ కేర్ టీచర్స్ కి ప్రత్యేక అభినందనలు తెలిపారు. రెడ్ క్రాస్ నిర్వహిస్తున్న ఈ సన్నిధికి రావడం, ఈ రోజు నూతన సంవత్సర వేడుకలకు ఈ వేదిక నుంచి శ్రీకారం చుట్టడం నాకు ఆనందంగా ఉందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఎంతో మందికి ఈ పవిత్రమైన సన్నిధి ఆశ్రయం కల్పించాలని, ఈ సన్నిధి దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు గాంచాలని ఆయన ఆకాంక్షించారు. తల్లిదండ్రులను కోల్పోయిన అభాగ్యులను ఈ సన్నిధి హక్కున చేర్చుకొని వారి భవిష్యత్తు కోసం పునాదులు వేయడం నిజంగా సంతోషదాయకమని గుర్తు చేశారు. ఈ సన్నిధి అభివృద్ధికి ప్రభుత్వం నుంచి కానీ నా నుంచి కానీ ఎప్పుడూ సహకారం ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ నూతన సంవత్సరం అందరి ముఖం మీద వెలుగులు నింపాలని ఆయన కోరారు. అనంతరం చిన్నారులతో కలిసి నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి పండ్లు, కేకు మరియు బెడ్షీట్లు చిన్నారులకు అందించారు. అంతకుముందు సన్నిధిలోని తరగతి గదులను పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు. వారు తయారు చేసిన వస్తువులు చూసి చిన్నారులను అభినందించారు.
ఆ పడుకున్నప్పుడు ఎందుకంటే రేపు నైట్ ఆయిల్ లేపితే వాళ్ళు తీసుకెళ్ళి చేయించుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిల్లలు వాళ్ళు కనీసం బాత్రూమ్ అన్నా నేర్చుకుంటారు.
ఎంతమంది? ఇరవై మంది ఉన్నారా?
ఇరవై ఉన్నారు డెఫ్ కూడా ఇరవై ఉన్నారు. ఆర్ఫన్స్ మన దగ్గర సిక్స్టీ ఫైవ్ ఉన్నారు. బయట ఇరవై ఐదు ఇట్లా ఇట్లా
ఈ బ్లాకు
ఓన్లీ
నాలుగు ఉన్నాయి రూమ్కి టీచింగ్
అట్లా
ఈ బిల్డింగ్ అంతా, ఈ బిల్డింగ్ మొత్తం ఎంఆర్.
బిల్డింగ్ అంతా ఎంఆర్ఏ.
ఎంఆర్ఐ.
ఇదా ఏ ఊరు వీళ్ళందరిది?
ఎవరు
దాన్ని షాద్నగర్, కోయిల్కొండ,
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి కూడా మన తీసుకున్నారు.
మనం
కోయిల్ కోయిల్కొండ ఎవరిది?
ఇదిగో సార్
బాబు కోయిల్కొండనా? నీది
షాద్నగర్,
షాద్ నగరా?
వికారాబాదు, రంగారెడ్డి కూడా మనం
ఈయన బోయపల్లి, బోయపల్లి,
రంగారెడ్డి జిల్లా వాళ్ళని కూడా తీసుకున్నాం.
బోయపల్లి ఇక్కడ ఉంటారు.
కొడంగల్. ప్రతి నువ్వు మాట్లాడాలి, నీకు వచ్చి కదా మంచిగా నువ్వు.
వాడు మాస్టర్ చేస్తాడు, నేర్చుకున్నాడు, మంచి సీనియర్ వాడు.
Phone number, school name,
వాళ్ళ biodata, numbers, identity number,
అన్ని పెట్టాను.
father పేరు,
అమ్మా
date of birth,
నీ హ్యాపీ బర్త్డే చెప్పు.
happy birthday, ninth class name, school name, Shantivan, phone number. మీ నెంబర్ ఉందా? నాన్నరా? అన్నరా? మాట్లాడుతుంటాడా?
Numbers, identification,
Signature. Good good,
madam నేర్పించినారు.
very good.
ఇవి పిల్లలందరూ కూడా అసలు కూర్చునే వాళ్ళకు లేదన్న కింద పడి పడిపోతుంటారు.
ఇప్పుడు సెట్ అయింది.
సెట్ అయింది. ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ బంద్ చేసుకోవాలి చేయాల.
అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టు చేస్తారు.
ఈ bathroom కానీ వాష్రూమ్ కానీ ఇప్పుడు ఇలాంటి వాళ్ళతో మాట్లాడడం కానీ రైట్ అప్ కానీ
personal
ఇవన్నీ నువ్వేనా?
ఇలా ఒక్క ఒక్క పిల్లోడు ఇంట్లో ఉంటేనే కష్టము.
Very great,
సంతోషాన్ని మన అబ్బాయి సెక్యూరిటీ పనిచేస్తున్నాడు.
very good.
matching identification, colour identification, అట్లా ఫ్రూట్స్ ఐడెంటిఫికేషన్, మళ్ళీ ఇట్లా బ్రిక్ మెమోరీ
సన్నిధి అని మనకు హైదరాబాద్లో చాలా పెద్ద స్కూల్ ఉందన్న. నెల్లూరు శ్రీధర్ రెడ్డి గారు బయట ఉన్నారు. వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మా ఫర్నిచర్ ఇట్లా చేసుకోవడం, ఇక్కడికి నెలకు రావటం, మనకు చూపించడం.
numbers identification, counting కానీ
వాళ్ళు వన్ ఎకర్లో టోటల్ ఇండియా నుంచి ఉన్నారు పిల్లలు అక్కడ హైదరాబాద్లో.
చేసు.
ఎంతమంది ఉన్నారు?
అక్కడ సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఉంటారు. అక్కడ నేర్చుకున్న పిల్లలే రిసెప్షనిస్టులు, అక్కడ వార్డెన్లు అంతా అనమాట.
గ్రేట్, మంచిగా ఉంది, వెరీ గుడ్.
చూపెడతావా?
చదువుతావా? కా డా డా డా.
చెప్పు.
Good good, very good.
అరే దాంట్లో డిస్టర్బ్ చేయదు. సారీ, మీరు నెక్స్ట్ సంవత్సరం మేము పట్టుకుంటాడు
A B C D E F. ఒకటా?
ఒకటో క్లాస్.
ఒకటో క్లాస్. సంతోషం. Good good.
మళ్ళీ మీకు థర్డ్ రోజు సార్ హ్యాపీ బర్త్డే మళ్ళీ రావాలని చెప్పాలి మనం.
ఏంది ఇది?
Happy new year.
Happy new year. Very good, happy new year.
Very good, very good.
Colour రేపు వేస్తారన్నమాట.
రేపు కలర్స్ వేస్తారు.
కలర్ రేపు వేస్తారు సార్.
అవునా?
రేపు అని ఇంకా వాళ్ళు అట్లనే పెట్టుకుంటారు.
అచ్చా, రేపు చేసుకుంటారా?
రేపు
ఓకే, గుడ్ గుడ్ గుడ్. ఏం పేరు? Shivadatta.
Shivadatt చెప్పు.
Shivadatt,
మేము దత్తు అని పిలుస్తాం
శివదత్
Dattu Dattu. Good good
Dattu.
good.
Join the dots కానీ ఇట్లా కలర్ వేస్తారు. ఇంకా ఈ యాక్టివిటీ ఇస్తాము మరి ఇంకా రాకుండా అనమాట.
Good.
మరి మరి ఈ స్కిల్స్ నేర్పిస్తాము, డ్రాయింగ్ కానీ యాక్టివిటీ, పెయింటింగ్ యాక్టివిటీ కానీ.
Okay, ఎంతవరకు? మీరే చేపిస్తారా? బయటకు వెళ్ళి వస్తారా?
మేము.
Happy new year. Happy new year.
రండి అమ్మా, వరుస రండి.
బండి తీసుకోవాలి మీరు లోకల్.
ఇటు వచ్చి
Happy new year.
Thank you చెప్పాలా?
స్టార్ట్ చేసుకోండి లోకల్.
Thanks చెప్పండి.
లేదు లేదు బెటర్ ఎగ్జాక్ట్లీ మా ఎమ్మెల్యే సార్ మీటింగ్ ఇప్పుడే కదా బయటకు వచ్చి ఒక ఐదు పది నిమిషాలు, అందుకే మీరు రాండి, బయలుదేరు. ఓ- ఓకే
బ్లర్ అయిపోతుందా?
నా నెంబర్ తీసుకో.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి చెప్తుంది వాడు.
అవునా?
నా నా
Thank you. Happy new year.
చక్కగా ఉంటారు పిల్లలు.
అవును.
పాపం వాళ్ళు ఏ పాపం చేసినారు?
ఫోన్ చేసి కాల్ చేసి.
Thank you. Happy new year. Happy new year.
గట్టి చెప్పాలా? గట్టి చెప్పండి.
New year.
ఏ ఊరు? ఏ ఏ ఊరు
లైటింగ్ సరిగ్గా లేదు కదా, దానివల్ల.
చెప్పరా? ఏ ఊరు చెప్పాలా? ఏ ఊరు చెప్పినావా? ఏ ఊరు?
అమ్మ పాప, పాప.
మీరు
గీత, నందిని, జ్యోతి.
Very good.
ఇంకొచ్చి
లైన్ ఇక్కడ లైన్ ఇక్కడ రండి ఇట్లా వచ్చి మేడం పిల్లలకు పంపండి.
రెండు రెండు స్కూళ్ళ మన పిల్లలే క్లాస్ వన్. హై స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో మన పిల్లలే ఫస్ట్ ప్లేస్లు ఉన్నారు.
చదువు. మీద పరిస్థితి.
నడిపిస్తున్న ఈ విద్యాలయం అంటే నేను ఇప్పుడు వేరే పదం వాడ, ఇప్పుడు సన్నిధి, రెడ్ క్రాస్ నడిపిస్తున్న ఈ సన్నిధికి రావడం చాలా ఆనందదాయకం, సంతోషకరం. వేదిక మీద ఉన్న పెద్దలు, నేను గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా వచ్చేవాడిని అప్పుడప్పుడు ఇక్కడ. అప్పుడున్న పిల్లలు ఇప్పుడంతా పెద్దగా అయిపోయి ఎక్కడున్నారో. మళ్ళీ ఎమ్మెల్యేగా అయి మీ దగ్గరికి రావాలనుకోవడం, అది కూడా కొత్త సంవత్సరం వస్తున్న సందర్భంలో మిమ్మల్ని చూసి మీ ముఖాల్లో ఉన్న వెలుగులను నవ్వులను చూసి కొత్త సంవత్సరంలోకి పోవాలి, పోతున్నాము. చాలా సంతోషకరం నిజంగా. ఇక్కడ ఉన్న వస వసతులు కానీ, వీళ్ళకి చెప్తున్న పద్ధతులు కానీ, తీసుకుంటున్న కేర్ కానీ నిజంగా తల్లిదండ్రులు కూడా తీసుకోలేరు అన్నట్టుగా అంత గొప్పగా మీరు చేస్తున్నందుకు సంస్థ నిర్వాహకులకు, ఇక్కడ సేవ కోసం తప్ప జీతం కోసం కాదు అని అనుకొని ఇక్కడ పనిచేస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు.
సో టైం ఎక్కువ మీకు డిన్నర్ టైం కావచ్చు. ఎప్పుడు డిన్నర్ టైం మీది? Seven thirty. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందా? అయిపోయింది, హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. కాబట్టి ఇంకా ఈ సన్నిధి ఇంకా విస్తరించాలి, ఇంకా చాలామందికి ఆశ్రయం కల్పించాలి, వాళ్ళకు ఒక జీవనాన్ని కల్పించాలి. దీని పేరు ప్రఖ్యాతులు తెలంగాణ రాష్ట్రమే కాకుండా పొరుగు రాష్ట్రాల్లో కూడా పాకాలి. అనేక మంది తల్లిదండ్రులను కోల్పోయిన దురదృష్టవంతులు వాళ్ళందరూ ఈ సన్నిధికి వచ్చి అదృష్టవంతులుగా మారాలి. భవిష్యత్తులో ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించి ఈ సన్నిధికి, ఈ వ్యవస్థను నడుపుతున్న ఈ పెద్దలకు, మీకు సేవ చేస్తున్న టీచర్లకు అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆశిస్తూ, భవిష్యత్తులో ప్రభుత్వం తరఫున కానీ నా తరఫున కానీ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా ఖచ్చితంగా అందించడానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఇంకా అభివృద్ధి పదంలోకి ఎట్లా తీసుకురావచ్చు, ఏమేం చేయవచ్చు అనే దాంట్లో ఇన్ని సంవత్సరాల నుంచి సమర్థవంతంగా నడుపుతున్నారు. మీకు అవగాహన ఉంటుంది. మీ ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వం మీకు సహకారం చేయూత ఇవ్వడానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పుకుంటూ చాలా సంతోషంగా ఉంది. కొత్త సంవత్సరం ఇప్పుడు వేడుకలు సెలబ్రేషన్ స్టార్ట్ అయి ఉండొచ్చు చాలామంది ఇళ్ళల్లో. మన వేడుక కూడా స్టార్ట్ అయింది ఇక్కడ కొత్త సంవత్సరం మీ అందరితోటి. రాబోయే సంవత్సరం మీ అందరు కూడా మొదలు ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలందరూ మంచిగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఇప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్న అమ్మాయిలు వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళ కోర్స్ అయిపోతే మంచిగా ప్లేస్మెంట్ రావాలి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ వారికి, మా మిత్రులకి, మా షోయబ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.